నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం పరిధిలోని సంజాపూర్ గ్రామంలో అక్రమ సంబంధం నేపథ్యంలో ఘర్షణ. ముగ్గురిని వేట కొడవళ్లతో నరికిన ప్రత్యర్థులు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న వారిని హైదరాబాద్ కు తరలింపు. పూర్తి వివరాలకు వెళితే సంజాపూర్ గ్రామానికి చెందిన గుర్రం మల్లేష్ కు వెల్దండ మండలం చెరుకూరు గ్రామానికి చెందిన శిరీషతో గతేడాది వివాహమైంది. మల్లేష్ కు పెళ్లి కంటే ముందే ఓ మహిళతో వివాహేతర సంబంధం ఉంది. ఈ విషయం తెలుసుకున్న మల్లేష్ భార్య, బంధువులు అతని తండ్రి జగ్గయ్య, అమ్మ ఆలివేలు, తమ్ముడు పరమేశ్లపై మారణ ఆయుధాలతో మల్లేష్ యాదవ్ సొంత పొలం దగ్గర దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో మల్లేష్ భార్య శిరీష, తమ్ముడు శివ, ప్రశాంత్, రామకృష్ణ, వెంకటేష్, నరేష్, సుభాష్ ఆరుగురు కలిసి మల్లేష్ యాదవ్ కుటుంబ సభ్యులపై దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో ఇద్దరి పరిస్థితి విషమం. దాడి చేసిన ఆరుగురిలో ముగ్గురిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన సీఐ నాగార్జున.